కృష్ణ గారు, మనకి కబోర్డ్స్ చూసుకుంటే చాలా అంటే చాలా క్లాసీగా ఉన్నాయి. ఇంకొకటి మనకి ఇది కూడా ట్రెండీగా ఉంది. ఎప్పుడు హోల్డింగ్స్ చూస్తాం మనం. ఇది కూడా ఇది మనకి స్లైడ్ కూడా చాలా ట్రెండీగా ఉంది. ఇది మీరు ఏ వుడ్ యూజ్ చేస్తారు?
ఇది వచ్చేసి మనం 710 గర్జన్ ప్లైవుడ్లో క్లబ్ అనేది యూజ్ చేస్తాం అనమాట అండి.
ఓకే
కస్టమర్ ఏది అడుగుతారో దానికి మనం ఆయన బడ్జెట్కి తగ్గట్టుగా మనం బ్రాండెడ్ అంటే బ్రాండెడ్. ఇప్పుడు ఇది వచ్చేసి సెంచరీ 710 ప్లైవుడ్ అనేది వాడటం జరిగింది.
okay
కస్టమర్ని బేస్ చేసుకుని, కస్టమర్ బడ్జెట్ని బేస్ చేసుకుని మనం డిజైన్ చేయడం అనేది జరుగుతుంది.
okay
అలానే స్పేస్ అనేది ఎంత ఉందో చూసి దాన్ని మనం స్లైడింగ్ డోర్ పెట్టాలా, ఓపెన్ డోర్ పెట్టాలా అనేది ఉంటుంది అనమాట. ఈ కంప్లీట్గా కస్టమర్ కలర్ సెలెక్షన్ అనమాట.
okay okay.
ఇది వచ్చేసి Patterns అనేది మనం ఆప్షనల్ ఇస్తాము.
Customer colour selection.
సో మెనీ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత ఈ కలర్ కాంబినేషన్ అనేది కస్టమర్ చూజ్ చేసుకున్న దాని ప్రకారం మనం చేసిస్తాం అనమాట మేడం.
ఇప్పుడు మీరు తీసుకున్న వుడ్ క్వాలిటీ ఎలా ఉంటుంది? స్టాండర్డ్ ఉంటుందా?
ఇది వచ్చేసి స్టాండర్డ్ ఉంటుంది మేడం, స్టాండర్డ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనం 15 ఇయర్స్ వరకు వారంటీ అనేది లైఫ్ ఉంటుందండి.
15 ఇయర్స్ వరకు లైఫ్ ఉంటుంది. ఓకే ఓకే ఓకే. ఇది అంటే ఈ డిజైన్స్ కూడా మనకి కస్టమర్సే సెలెక్షన్ ఉంటుంది కంప్లీట్గా.
మనం 2D 3D designs ఇస్తామన్నమాట. ఇచ్చిన తర్వాత దాంట్లోంచి ఏదైతే ఫీజ్ చేసుకుంటారో దాన్ని మనము ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది.
ఓకే, వాళ్ళు సెలెక్ట్ చేసు. ఓకే ఓకే. నెక్స్ట్ మనకి ఇక్కడ లైట్నింగ్ చూసుకుంటే కూడా చాలా అంటే చాలా బాగుంది లైట్నింగ్ కూడా. ఇది కూడా మీరే చేస్తారండి?
అవునండి, ఫాల్ సీలింగ్ దగ్గర నుంచి మనం ప్రాజెక్ట్ టేకప్ చేస్తే ఏంటంటే ఫాల్ సీలింగ్ దగ్గర నుంచి fall ceiling, electrical work, wood work కంప్లీట్గా అన్ని కూడా మనమే చేస్తాం.
ఓకే ఓకే. Kankadurga Interiors అనేది చాలా బ్రాండ్ ఉంది, వింటున్నాం కూడా బయట మనం. మీకు మంత్కి ఎన్ని కస్టమర్స్ వస్తారు సార్ మనకి?
సో మనం వచ్చేసి 10 to 15, 20 sites కూడా చేస్తూ ఉంటాము. సో కస్టమర్ బడ్జెట్ని బట్టి, సో క్వాలిటీని బట్టి, ఏరియాస్ని బట్టి మనం ఓన్లీ హైదరాబాద్ మాత్రమే సర్వీస్ ఇస్తున్నామండి.
ప్రెసెంట్ హైదరాబాద్.
అవుటర్ స్టేషన్స్ కూడా చాలా కాల్స్ వస్తున్నాయి కానీ మనం వెళ్ళట్లేదు.
అదే అదే.
సో ఓన్లీ హైదరాబాద్కి మనం సర్వీస్ ఇస్తున్నాం అనమాట.
Okay okay.
ఇది వచ్చేసి ఇన్సైడ్ వచ్చేసి కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారము ఇవ్వడం జరిగింది. ఇది రిమూవబుల్ సెల్ఫ్ అనమాట. అవసరం లేదు అనుకుంటే దీన్ని పెద్దగా చేసుకోవాలంటే అవునండి, అవసరం లేకపోతే తీసేసుకుని మనం కింద కూడా పేస్ట్ చేసుకోవచ్చు,
Removable shelves. ఓకే, మనకి అవసరం లేకపోతే తీసి, ఓకే, మనం ఎట్లా కావాలంటే అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట కబోర్డ్స్.
అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, అడ్జస్ట్ చేసుకోవచ్చు.
Super. Okay, next sir మనకి ఇది
next వచ్చేసి మనకి సిట్అవుట్, ఇక్కడ మొబైల్ చూడడానికి కానీ, ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడానికి కానీ, సో ఇక్కడ మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే. ఎస్, చక్కగా ఒక కప్పు కాఫీ తాగుకుంటా వర్షాకాలంలో అయితే బయట వర్షాన్ని అలా ఎంజాయ్ చేయొచ్చు అంటారు.
Right ma'am, right ma'am.
Yes.
ఇక్కడ వచ్చేసి మనకి రోడ్ వచ్చింది అనమాట. ఇది యాక్చువల్గా రోడ్ ఫేసింగ్ ప్లాట్ ఇది.
ఓకే.
ఇక్కడ వచ్చేసి రోడ్ వచ్చింది. రోడ్ నుంచి మనకి ఎవరైనా అడ్రస్ కోసం ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ నుంచే మనం అడ్రస్ గైడ్ చేయొచ్చు.
ఓకే, వెంటిలేషన్ కూడా బాగుంది సార్.
వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఎస్ సార్, మనకి ఇక్కడ చూసుకుంటే ఇదేంటి సార్ వాల్కి అటాచ్ చేసింది?
ఎస్ మ్యామ్, ఇది వచ్చేసి మనకి వాకిన్ ఏరియా వచ్చింది, వాటర్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి వర్క్ ప్లేస్ కోసం రిమూవబుల్ టేబుల్ అనమాట. సో రిమూవబుల్ అండి, రిమూవబుల్.
రిమూవబుల్ ఇది కూడా.
ఇది కూడా మనకి రిమూవబుల్ అవుతుంది అనమాట.
ఓకే.
సో అవసరం లేనప్పుడు మనం క్లోజ్ చేసేసుకోవచ్చు, అవసరం ఉన్నప్పుడు మనం ఓపెన్ చేసుకోవచ్చు.